రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో మహేశ్వరం పోలీస్ స్టేషన్కి చెందిన హోంగార్డు మంత్రి ఈశ్వరయ్యకు భారత రాష్ట్రపతి మెరిటోరియస్ సర్వీస్ మెడల్ వరించింది. ఆత్మహత్య చేసుకోబోతే 23 మందికి పునర్జన్మనిచ్చాడు. గతంలో సరూర్ నగర్ చెరువు వద్ద విధుల సమయంలో ప్రాణాల్ని రక్షించాడు. అతని ఆదర్శప్రాయమైన సేవలకు కేంద్ర ప్రభుత్వం విశిష్ట పథకాన్ని ప్రకటించింది. అవార్డు గ్రహీత హోంగార్డు మంత్రి ఈశ్వరయ్యతో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖి.
ఆర్థిక సమస్య కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, సమస్య ఏదైనా ఆత్మహత్య మార్గం అనుకుంటారు. ఇలా కొంతమంది అర్ధాంతంగా ప్రాణాలు విడిచిపెడుతున్నారు. కానీ ఏకంగా అలాంటి వారిని దాదాపు 23 మందిని ప్రాణాలు కాపాడిన మంత్రి ఈశ్వరయ్య ప్రస్తుతం హోంగార్డుగా పనిచేస్తున్నారు. సరూర్నగర్ చెరువు వద్ద గస్తీ కాస్తూ 23 మందిని ప్రాణాలను కాపాడి వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. అతను చేసిన సేవకు కేంద్ర ప్రభుత్వం విశిష్ట పథకాన్ని ప్రకటించింది. ప్రస్తుతం ఆ విశిష్ట సేవ ప్రకటించిన ఈశ్వరయ్య మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. ఈశ్వరయ్య గారు, ముందుగా కంగ్రాచులేషన్స్ అండి. ఎలా ఉంది ఈ పథకం సంబంధించి రావడం, ఎలా అనిపిస్తుంది?
Thank you.
ఎవరి ప్రోత్సాహంతో కూడా ఈ పథకం వచ్చింది?
2022 నుంచి సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నా. సరూర్నగర్ లేక్అవుట్ పోస్ట్ ఉంటుంది, అక్కడ ఆఫీస్ ఉంటుంది ఒకటి. అక్కడ ఆఫీస్లో సీసీ కెమెరాల దగ్గర నేను ఉంటాను. ఉంటే మా సిఐ సార్ ఏం చెప్పిండంటే, ఆత్మహత్యలకు వచ్చిన వాళ్ళను సిఐ సీతారాం సార్ ఉండే, ఆయన మన దేవుడు ఆయన. ఇంకోటి CP sir Mahesh Bhagwat sir ఉండే, ఆయన కూడా ఆయన ప్రోత్సాహంతో నువ్వు ప్రాణాలను కాపాడాలి, సావనీయ దీనిలో ఆత్మహత్యలకు వస్తే కాపాడాలని చెప్పిండు. ఆయన ప్రోత్సాహము మరియు ACP sir, LB Nagar ACP sir ఉండే, సుధీర్ రెడ్డి సార్ ఉండే, ఆయన ప్రోత్సాహంతో, సీతారాం సిఐ ప్రోత్సాహము, మా CP sir Mahesh Bhagwat sir అప్పుడు ఉండే, వాళ్ళ ప్రోత్సాహంతో నాకు ప్రైమ్ మినిస్టర్ అవార్డుకు రాసిర్రు. ఈ ప్రైమ్ మినిస్టర్ అవార్డు వచ్చినందుకు చాలా గర్వపడుతున్నాను.
మీరు ఎక్కడెక్కడ పనిచేశారు? హోంగార్డుగా విధులు చేరినప్పటి నుంచి ప్రస్తుతం మహేశ్వరం పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న వరకు ఎక్కడెక్కడ పనిచేశారు? ముఖ్యంగా సరూర్నగర్ పోలీస్ స్టేషన్లో పనిచేసిన సమయంలో మీరు అక్కడ విధులు ఏ విధంగా నిర్వహించారు?
అయితే నాది 2000 బ్యాచ్, నాది హోంగార్డ్గా 2000 బ్యాచ్. ఫస్ట్ ఒక 10 ఇయర్స్ మహేశ్వరంలోనే చేసిన. అక్కడి నుంచి మళ్ళీ కందుకూరు పోయినా, అక్కడ ఒక 5 సంవత్సరాలు చేసిన. ఇబ్రాహీంపట్నం పోయినా, అక్కడ ఒక 6 సంవత్సరాలు చేసిన. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ కందుకూరుకి వచ్చిన. కందుకూరుకి వెళ్ళి సరూర్నగర్కి వెళ్ళిపోయిన. ఆ సరూర్నగర్కి వెళ్ళినప్పుడు నాకు 50 కిలోమీటర్లు వస్తుంది. చాలా బాధపడుతుంటే నేను, ఇంత దూరం పోవాలి రావాలి, పొద్దున ఊరకాలి సాయంత్రం రావాలి అంటే చాలా ఇబ్బంది కలిగేది. అప్పుడు మా సిఐ సార్ ఉండి, సీతారాం సార్ ఉంటే కట్ట మీద 24 అవర్ డ్యూటీ ఉంటుంది, 24 అవర్ రెస్ట్ ఉంటుంది, అక్కడ అవుట్ పోస్ట్ ఉంటుంది.
ఆడ ఉండు అని అప్పుడు చెప్పిండు. ఇక అప్పటి నుంచి ఇక ఆత్మహత్యలకు పాల్పడడం వాళ్ళను అంతా ఇక పబ్లిక్ను కూడా తాగొచ్చి గొడవలు చేస్తే యాక్సిడెంట్లు అయితే మొత్తం నేనే చూసుకుంటాను. అక్కడ ఎవరైనా ఆకలి కొని వచ్చినా కూడా అన్నం తెప్పించి వాళ్ళకి నీళ్ళు దాపిచ్చి అన్నం పెడుతుంటి. అట్లా నాకు చాలా గర్వంగా ఉంది, ఇప్పుడైతే చాలా ఆనందం ఉంది.
అక్కడికి ఆత్మహత్యకు పాల్పడడానికి వచ్చేవారికి మీరు కౌన్సిలింగ్ కూడా ఇచ్చేవారని తెలుస్తుంది. అసలు అంటే ఎలాంటి కౌన్సిలింగ్ వారికి ఇచ్చేవారు ఇంతకీ?
అయితే అట్లా దుంకితే చెర్ల లోపలికి వెళ్ళిపోయేది. వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ నీళ్ళు దాపిచ్చి నా ఆఫీసులో కూర్చునబెట్టి ఎందుకు చావాల్సి వచ్చింది, ఎందుకు ఆత్మహత్యలకు పాల్పడతారు అని, ఏమైనా డబ్బులు కావాలా నాకు అడుగురి, పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తే మా సార్ వాళ్ళకి చెప్తా నేను, ఏమైనా కావాల్సితే మాకు అడుగురి, న్యాయం చేస్తాం మేము అని చెప్పేవాడిని. కౌన్సిలింగ్ బాగా చెప్తుంటి.
అంటే క్షణికావేశంలో ఆత్మహత్యకు పాల్పడే వారికి సంబంధించి కూడా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇక క్షణికావేశం అంటే ఉంటుంది, ఎవరికైనా బాధ ఉంటుంది. కాకపోతే అట్లా చేసుకోవద్దు, ఆత్మహత్య చేసుకోవద్దు, బతికి సాధించుకోవాలి. ఇప్పుడు నేను ఎట్లున్నా అట్లా తయారు కావాలి అని చెప్తుంటే.
దుంకి అక్కడ వారి ప్రాణాలు కూడా కాపాడారు. కానీ అలాంటి సమయంలో మీకు కూడా ప్రమాదకరమైన పరిస్థితులు ఎప్పుడైనా ఎదురుపడినాయా?
అయితే నాకు పోయిన లోపలికి పోతే అందులో సీసాలు ఉంటాయి, మొత్తం సీకులు ఉంటాయి. అట్లా కూడా నేను షూస్ ఇప్పేసి పోయేది కదా, షూస్ ఉంటే అందులోకే పోతాం మనం నీళ్ళు వాడి. ఇక షూస్ ఇప్పేసి పోయేసి నా కాళ్ళకి అప్పటికి మొత్తం రక్తాలు రక్తాలు వస్తుండే, చేతులకు కాళ్ళకు అన్నీ రక్తాలే వస్తుండే. ఇమీడియట్గా హాస్పిటల్కి పోతుంటే.
అంటే ఉద్యోగం చేసే సమయంలో మీ మిస్సెస్ గారు అంటే ఎలా ఉండేది, అంటే సహకారం ఏ విధంగా అందించేది? ఎందుకంటే కందుకూరు కానీ మహేశ్వరం పోలీస్ స్టేషన్ మినిమం ఇక్కడ నుంచి ఒక 50 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఏ విధంగా మీకు సపోర్ట్ చేసే విధంగా ఉంటుంది?
మా మిస్సెస్ అయితే ఇక ఎప్పుడంటే అప్పుడు లేపు తోలిచ్చే, టైంకో టైం డ్యూటీ చేయి, మళ్ళీ తిండి కరెక్ట్ తిను అని టిఫిన్ కట్టి టైంకు పంపించేది అప్పుడు.
ఇది మొత్తం మీద తన ఆనందాన్ని అయితే అవధులేవని చెప్పవచ్చు. అయితే కొన్ని రోజుల నుంచి కూడా అంటే ఎంతోమంది ప్రాణాలు ఆత్మహత్య చేసుకుంటుంటే కాపాడి తర్వాత వారిని అయితే జీవితానికి నిలబెట్టే విధంగా కూడా కౌన్సిలింగ్ అయితే ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఇలాంటి అవార్డులు రావడం పట్ల తమ బాధ్యత మరింతగా పెంచే అవకాశం ఉంటుందని చెప్పి కూడా హోంగార్డ్ మంత్రి ఈశ్వర అయితే వెల్లడిస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ కేవీ రావుతో రమేష్, ETV, Hyderabad.